విశ్వం ఆరంభం. చాలా కాలం క్రితం ఈ విశ్వం మొదట అంధకారంతో నిండి ఉండేది. ఎక్కడ చూసినా చీకటే. ఏదీ సృష్టించబడలేదు, కాంతిలేదు, జీవం లేదు. అప్పుడు దేవతలంతా ఆలోచించారు, ఈ విశ్వానికి వెలుగునీ జీవాన్ని ఎవరు ఇస్తారు అని.
అమ్మవారి చిరునవ్వు. ఆ సమయంలో ఆదిపరాశక్తి తన కరుణతో చిరునవ్వింది. ఆ చిరునవ్వు నుండి ఒక అగ్నికణం వెలువడింది. ఆ కణం నెమ్మదిగా పెద్దదై సూర్యమండలం, గ్రహాలు, నక్షత్రాలు, గగనతలం రూపుదిద్దుకున్నాయి. అలా విశ్వం మొత్తం సృష్టి ప్రారంభమైంది. ఈ సృష్టి శక్తిరూపమే కూష్మాండ దేవి. ఆమె పేరు అర్థం కూ అంటే చిన్నది, ఉష్మా అంటే శక్తి లేదా తాపం, ఆండా అంటే బ్రహ్మాండం, అంటే చిన్న చిరునవ్వుతో బ్రహ్మాండాన్ని సృష్టించిన తల్లి అనమాట.
రూపవివరణ. కూష్మాండ దేవి అష్టభుజ రూపం అంటే 8 చేతులు కలిగి ఉంటారు. ప్రతి చేతిలో కమండలం, ధనస్సు, బాణం, కమలము, గద, జపమాల, కుంభం, చక్రం వంటి ఆయుధాలు, ఆధ్యాత్మిక వస్తువులు ఉంటాయి. సింహంపై స్వారీ చేస్తుంది. ఆమె కాంతితోని సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశిస్తాయి.
దేవతల రక్షణ. విశ్వం సృష్టించిన తర్వాత కూడా రాక్షసులు, చెడు శక్తులు దేవతలను బాధించాయి. అప్పుడు అమ్మవారు తన అష్టభుజ రూపంతో సింహంపై స్వారీ చేసి చెడును నాశనం చేసి దేవతలకు ధైర్యమిచ్చింది. పూజ ఫలితం. కూష్మాండ దేవి పూజ వలన జీవశక్తి, ఆరోగ్యం లభిస్తాయి. శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. కష్టసమయంలో ధైర్యంగా నిలబడే బలం వస్తుంది. ఈ అమ్మవారి ఆరాధనతో సూర్యమండల శక్తులు శాంతిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి.
కథలో బోధ. కూష్మాండ దేవి కథ మనకు చెబుతున్నది, చిన్న చిరునవ్వు కూడా విశ్వాన్ని మార్చగల శక్తి కలిగి ఉంటుంది. కాంతి, ఆనందం, సృజనాత్మకత మన జీవితం నింపాలి. ధైర్యం, ఉత్సాహం ఉంటే చీకటి అంతా తొలగిపోతుంది.
ముగింపు. నవరాత్రుల నాలుగవ రోజున కూష్మాండ అమ్మవారిని ఆరాధించడం వలన జీవితం వెలుగుతో నిండుతుంది. ఆమె భక్తుడి లోపలి చీకటిని తొలగించి ఆరోగ్యం, శక్తి, ధైర్యం, సంతోషం ప్రసాదిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.